మేడ్చల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు లద్నూరు గ్రామంలో ఫ్రీ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్రీ హెల్త్ క్యాంప్ నిర్వహించడానికి ముఖ్యంగా డిఎన్ఎస్ ఛానల్ వారు మాకు చాలా రోజుల నుంచి ఇక్కడ పెట్టాలని చెప్పారు. దానివల్ల మేము ఇక్కడ ఫ్రీ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్లో బీపీ, షుగర్ పరీక్షలు ఇక్కడే చేయబడతాయి. మరియు కంటికి సంబంధించిన పరీక్షలు ఏ ఉన్నా కానీ మన హాస్పిటల్లో తీసుకెళ్ళి వాళ్ళకు ఫ్రీగా సర్జరీ చేయించి మళ్ళీ ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. మరియు టెస్టులు కానీ ఏమున్నా కానీ వాళ్ళకు మెడిసిన్ కూడా ఫ్రీగా ఉంటుంది. ఈ క్యాంపుకు సహకరించిన మాజీ సర్పంచులకు మరియు ఎంపీటీసీలకు, అందరికీ, గ్రామ పెద్దలకి, ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఇప్పటి వరకు 140 మందికి ఫ్రీగా ఓపీ చూడడం జరిగింది. మరియు మెడిసిన్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక 30 మంది పేర్లు రెఫర్ రాయడం జరిగింది. వాళ్ళకి రేపు ఫ్రీ బస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. మరియు ఈ చుట్టుపక్కల ఇప్పటికీ ఈ న్యూస్ ఛానల్ ద్వారా ఒక 4 విలేజ్లు ఫ్రీ హెల్త్ క్యాంపులు పెట్టడం జరిగింది. Thank you.